అత్తింటి వేధింపులు భరించలేక నవ వరుడు ఆ*త్మహత్య చేసుకున్నాడు. Hyderabad లేక్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన జరిగింది. మే 9న రామాన్పూర్కు చెందిన శారదా అనే యువతితో సంతోష్కి పెళ్లైంది. శారదాకి గైనిక్ సమస్యలుంట్లుగా తెలిసి ఇంట్లో గొడవైంది. చెప్పకుండా పెళ్లి చేశారంటూ సంతోష్ కుటుంబ సభ్యులు కాస్త గొడవ చేసినట్టుగా తెలుస్తోంది. పెళ్లైంది, అమ్మాయి బాధ్యత భర్తదే అని చెప్పారు శారద కుటుంబం. ఇదే విషయమై ఇరు కుటుంబాల మధ్య కూడా గొడవ జరిగింది. ఈ నెల 4న శారద ఆ*త్మహత్యత్నం చేసింది. అప్పటి నుంచి సంతోష్ కి అత్తింటి వేధింపులు మొదలయ్యాయి. ఆ వేధింపులు భరించలేక ఇంట్లోంచి వెళ్లిపోయాడు సంతోష్. నాచారం పోలీసులకి మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చింది సంతోష్ కుటుంబం. ఆ మరుసటి రోజే హుసేన్ సాగర్ లో శవమై కనిపించాడు సంతోష్. ఆ*త్మహత్యకు అత్తింటి వాళ్ల వేధింపులే కారణమని సంతోష్ కుటుంబం ఆరోపిస్తోంది. అసభ్యకరంగా మాట్లాడుతూ మానసికంగా వేధించారని ఆరోపిస్తున్నారు. శారద కుటుంబ సభ్యులని కఠినంగా శిక్షించాలంటూ డిమాండ్ చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
ప్రస్తుతం మనం సంతోష్ ఎవరైతే మృతుడున్నారో వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. వాళ్ళ బంధువులు ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఉన్నారు. ఒకసారి మాట్లాడిద్దాము. సంతోష్ అక్క ఉన్నారు, ఒకసారి మాట్లాడిద్దాము.
మంచిగానే ఉంది. కానీ ఆ అమ్మాయికి చాలా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. గైనిక్ ప్రకారంగా ఆమెకి చాలా అంటే చాలా ఇష్యూస్ ఉన్నాయి. అవి మ్యారేజ్ కాకముందే వాళ్ళకు తెలుసు. తెలిసినా కూడా అన్నీ దాచేసి అమ్మాయికి పెళ్లి చేసినారు. నాకు ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, యూట్రస్ ఫైబ్రాయిడ్స్ నాకు ఇంతకుముందు తెలిసింది. కానీ మా వాళ్ళు చెప్పొద్దన్నారు నన్ను. నేను పెళ్ళి కూడా వద్దన్నాను మా వాళ్ళతో. అయినా కూడా వాళ్ళే ఏం కాదు పెళ్ళైన తర్వాత చూసుకోవచ్చు అని చెప్పేసి, మేము అమ్మాయికి ఇట్లా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయంట, మీరు పెళ్ళికి ముందే దాచినారు అంటే మాకు అసలు తెలియనే తెలియదు, ఆ అమ్మాయికి ఇప్పుడే తెలుసు, మాకు అసలు తెలియదే తెలియదు అని ఉల్టా మీరే చూయించుకోండి, మాకు అవసరం లేదు, మేము పెళ్లి చేసేసినాం అయిపోయింది, 100 అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయాలి అని వాళ్ళ మేనమామ నాతో మాట్లాడినారు. అయితే వాళ్ళు దేనికి ఎవ్వరూ ముందుకు రాలేదు. అమ్మాయి హెల్త్ విషయంగా ఎంతసేపు ఆ అమ్మాయిని దించిపోదామనే, ఇక్కడ వదిలిపెట్టిపోదామనే ప్రయత్నించినారు. ఫ్రైడే వచ్చింది ఆ అమ్మాయి, అట్లా తమ్మునితో మాట్లాడిందా, వెళ్ళి ఆ ట్యాంక్ బండ్లో దుంకేసింది మేడం. చేసుకున్నప్పటి నుంచి వాళ్ళోళ్ళు మా తమ్ముడిని ప్రెషర్ చేయడం స్టార్ట్ చేసినారు. మా అక్క సూసైడ్ చేసుకోవడానికి ట్రై చేసింది, నిన్ను మీ బావని మీ అక్కని మీ నాన్నని మీ అమ్మని మేము అందరి మీద కేసు బుక్ చేసి లోపలేస్తాము అని మా తమ్ముడిని బాగా ప్రెషర్ చేసినారు మేడం. వాళ్ళ మీద కేసులు వేయొద్దు అంటే నువ్వు ఖచ్చితంగా మా అమ్మాయిని మీ దగ్గర పెట్టుకోవాలి.
మీరు ఎప్పుడు మాట్లాడారు మీ కొడుకుతో చివరగా?
ఆ రోజు అమ్మ వెళ్ళిపోయినప్పుడు శనివారం బయటికి పోయిండు. వాళ్ళ అక్క దగ్గర కూర్చొని జరసేపు మాట్లాడిండు. ఏం చేద్దాం బిడ్డ మళ్ళీ అంటే, లేదమ్మా నేను.